Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
Guntur జిల్లాలోని పేద బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులు చదువుకునేందుకు ఆర్థిక కష్టాలు పడకుండా ఉండాలన్న లక్ష్యంతో బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో ఉపకార వేతనాలు అందించనున్నారు. బ్రాడీపేటలోని బ్రాహ్మణ సేవా సమితి కార్యాలయంలో పేద బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేయటకు కరపత్రాలు ఆవిష్కరణ జరిగింది. అధ్యక్షులు లక్ష్మీపతి మాట్లాడుతూ బ్రాహ్మణ సేవా సమితి గత నలభై సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, దానిలో భాగంగా ఉపకార వేతనాలు కూడా అందజేస్తున్నట్లు తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరమునకు కూడా కాలేజీలో చదువుతున్న వారికి ఉపకార వేతనాలు అందజేయ సంకల్పించామని తెలిపారు. కావున అర్హులైన గుంటూరు జిల్లాలోని బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులు కార్యాలయానికి వచ్చి అప్లికేషన్ పొందవచ్చని తెలియజేశారు. కార్యదర్శి తుళ్లూరు ప్రకాష్ మాట్లాడుతూ కాలేజీలో చదువుతున్న intermediate, degree, engineering, medicine, C A తదితర కోర్సులు చదువుతున్న వారికి ఆగస్టు నెల పదిహేడవ తారీఖు వరకు సమితి కార్యాలయంలో అప్లికేషన్లు అందజేస్తామని తెలియజేశారు. ఆగస్టు ఇరవైదవ తారీఖున అప్లికేషన్లు పరిశీలన జరుగుతుందని తెలిపారు. సెప్టెంబర్ ఒకటో తారీఖున ఉపకార వేతనాలు అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపకార వేతనముల చైర్మన్ జీవీఎల్ఎన్ సంజీవరావు, కోశాధికారి కర్లపాలెం బాలకృష్ణ, సభ్యులు నందిరాజు పాండురంగారావు, ఎం రామ్ గోపాల్, ఏ మంగాదేవి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాలకు ఉపకార వేతనాల committee chairman G Sanjeevarao cell nine double four one six double five triple eight కి సంప్రదించవచ్చని కార్యదర్శి తెలియజేశారు.
బ్రాహ్మణ సేవా సమితి గుంటూరు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా పేద బ్రాహ్మణ విద్యార్థులకి వాళ్ళకి ఉపకార వేతనాలు అందించడం జరుగుతుంది, స్కాలర్షిప్స్. దాంతో ఆనవాయితీగానే ఈ సంవత్సరం కూడా ఆ కార్యక్రమం సెప్టెంబర్ ముప్పైవ తేదీ ఉంటుంది, ఆదివారం నాడు. గత నలభై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆ ప్రాంతాల్లో బ్రాహ్మణ సేవా సమితి ప్రత్యేకించి కూడా ముఖ్యమైన కార్యక్రమాల్లో ఈ పేద బ్రాహ్మణ విద్యార్థులకి మరి చదువుకోవటానికి చేయూతనివ్వటానికి ఈ ప్రారంభించిన కార్యక్రమం మరి అప్పుడు ఇప్పటిదాకా కూడా ఆగకుండా కరోనా టైంలో కూడా మరి ఈ రకంగా చేయడం జరిగింది. దానికి మరి ఇది మొట్టమొదటిలో ఒక లక్ష రూపాయలతో మొదలుపెట్టి సుమారుగా ఇప్పుడు పదిహేను లక్షల రూపాయల దాకా ఇస్తున్నాము. అన్ని రకాల విద్యార్థులకి, బ్రాహ్మణ పేద విద్యార్థులు బాగా చదువుకునే వాళ్ళకి వాళ్ళు మెడిసిన్ చదవచ్చు, ఇంజనీరింగ్ చదవచ్చు, మామూలు గ్రాడ్యుయేట్ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, వాళ్ళందరికీ ఈ మధ్య అయితే సైన్స్ డిప్లొమా కూడా అది మ్యూజిక్ డిప్లొమా చదివే అమ్మాయికి కూడా, గాయత్రి అమ్మాయికి కూడా మేము కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఆ అమ్మాయికి. ఇట్లా బ్రాహ్మణ మరి పిల్లల్ని, ఆడపిల్లలు కానీ మేము ఎంకరేజ్ చేయడానికి చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు కూడా పూర్తిగా ఈ సంవత్సరం కూడా ఇంకొద్ది ఎక్కువ మందికి క్వాంటిటీ పెంచాలని, అదే రకంగానే చదువుకునే బ్రాహ్మణ విద్యార్థులకు కూడా వేతనాలు ఇవ్వాలని నిర్ణయించాము. మేము అప్పీల్ చేస్తున్నాం మా పిల్లల్ని అందరూ ఎప్పుడు కూడా, మీరంతా బాగా చదువుకొని చదివిన తర్వాత మీ రెమ్యునరేషన్ మళ్ళా కనుక సమీక్షిస్తుంటే ఇంకా ఎక్కువ మందికి ఇస్తాం అని చెప్పి మేము చేస్తుంటాము. దీనికి పెద్దలు గౌరవనీయులు ఈ సంఘ వ్యవస్థాపకులు ఎవరైనా శ్రీ సంజీవరావు గారు చైర్మన్గా ఉంటున్నారు ఇప్పటి నుంచో. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఈ ఉపకార వేతన కమిటీకి వారే చైర్మన్, వారి ఆధ్వర్యంలోనే ఇది జరుగుతుంది. నాకు తెలిసి ఆయన గత నలభై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. వారు ఈ వయసులో కూడా ఈ అందరికీ ఫోన్ చేయటం, గుర్తు చేయటం, ఇంటింటికి వెళ్ళి మేమన్నీ కూడా బ్రాహ్మణ దాతల ద్వారా మాత్రమే కలెక్ట్ చేస్తాం, ఈ అమౌంట్ చేసి ఇస్తుంటాము. కాబట్టి మీ ద్వారా కూడా పురంలో ఉన్న బ్రాహ్మణ పెద్దలందరూ కూడా ఇంకోసారి చిన్న నమస్కారం తెలియజేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ బ్రాహ్మణ సేవా సమితి ఏదే కాలేజీ పిల్లలకి ఇచ్చే స్కాలర్షిప్లకి ఊళ్ళో ఉన్న బ్రాహ్మణ పెద్దలతో కూడా హితోధిక సహాయం చేయాలని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా బ్రాహ్మణ కుటుంబాలు ముందుకు రావాలని చెప్పి, ఎందుకంటే అత్యంత పేదరికంలో ఉన్న కుటుంబాలు వాళ్ళ పేరుకు పెద్ద కుటుంబం, పెద్ద క్యాస్టు ఉన్నది, లోయెస్ట్ లివింగ్ కండిషన్స్ బ్రాహ్మణులకి, దాని ద్వారా పెరగాలని బ్రాహ్మణులు ఏదైతే ఒకప్పుడు ఈ ప్రపంచానికి బాగా ఆదర్శంగా ఉందని చెప్పి మీ అందరి ద్వారా కోరుకున్నాను.
గత నలభై సంవత్సరాలుగా బ్రాహ్మణ సేవా సమితిలో పేద బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాలు నలభై సంవత్సరాలుగా అందజేస్తున్నాము. ఈ సంస్థ స్థాపించిందే పేద బ్రాహ్మణులకి ఆదుకోవాలనే ఉద్దేశంతో. అలానే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వార్షిక సంవత్సరంలో విద్యార్థులకి నూట ఇరవై మందికి సుమారుగా నూట ఇరవై మందికి ఎంపిక చేసిన విద్యార్థిని విద్యార్థులకి పదిహేను లక్షల రూపాయల దాకా విద్యా పారితోషికాలు అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మేము సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు దాతల ద్వారా విరాళాలు సేకరించి వారికి ఉపకార వేతనాలు అందజేద్దామని నిర్ణయించాము.
సార్ ఎంత ఓకే ఓకే
ఇది కేవలం బ్రాహ్మణ దాతల నుంచే సేకరించి బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు అందజేయాలని సంకల్పించాము. ఈరోజు ఉపకార వేతనాల కరపత్రాల ఆవిష్కరణతో పాటుగా వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు అప్లికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆగస్టు పదిహేడో తారీఖు దాకా అప్లికేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నాడు అప్లికేషన్ పరిశీలన చేసి ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో ఉపకార వేతనాలు ఎంపిక ఎంపిక చేసిన వాళ్ళ ఉపకార వేతనాలు అందజేయడం జరుగుతుంది. దీనికి పట్టణంలో ఉన్నటువంటి పేద బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని బ్రాహ్మణ సేవా సమితి ప్రాంగణానికి విచ్చేసి అప్లికేషన్ తీసుకొని దరఖాస్తు నింపి వాటిలో సూచించిన విధంగా అప్లికేషన్ ఫిలప్ చేసేసి బ్రాహ్మణ సేవా సమితికి అందజేస్తే మేము పరిశీలించి వారికి ఉపకార వేతనాలు అందజేస్తాం.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.